VG twenty four న్యూస్కి స్వాగతం. వరంగల్ ఖిలా వరంగల్ సమీపంలోని చింతల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రవేశద్వారం వాకింగ్ మైదానంలో ప్రతి సంవత్సరం మాదిరిగా జరిగే పద్మశాలి కుల బంధువుల కార్తీక వనభోజనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జాతీయ పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఈగ మల్లేశం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈగ మల్లేశం మీడియాతో మాట్లాడుతూ పద్మశాలీలు సంఘటితంగా ఐకమత్యంగా ఉండాలని కోరారు. వరంగల్ జిల్లాలో జరిగే పద్మశాలి కుల బంధువుల వనభోజనాల కార్యక్రమం విజయవంతమైందని, ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో కుల బంధువులు పాల్గొన్నారని, వారిలో చైతన్యం వచ్చిందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి పద్మశాలి చేనేత కార్మికులకు అందాల్సిన సంక్షేమ పథకాలు, ముడి పదార్థాలు, జీఎస్టీ అందడం లేదని, జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం ఎత్తివేయాలని కోరారు. త్వరలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో టెక్స్టైల్ పార్క్ ఉందని, నిరుద్యోగులకు ఉపాధి కోసం టెక్స్టైల్ డిజైనరీ ఇంజనీరింగ్ కాలేజీని వరంగల్ జిల్లాలో ఏర్పరచాలని కోరుతామని తెలిపారు. అనంతరం తులసి ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు doctor Adepu Ravinder, state vice president co convener Patnala Narender అధ్యక్షతన వహించారు. ఉదయం జ్యోతి ప్రజ్వలన, గణపతి పూజ, శ్రీభక్త మార్కండేయ స్వామి పూజ, తులసిదాత్రి సహిత లక్ష్మీనారాయణ పూజ, ఉసిరి చెట్టు పూజ, రుద్రాభిషేకం అనంతరం సామూహిక వనభోజన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పంచమహాహారతులతో ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కుసుమ సతీష్, ఆడేపు వెంకటేష్, ప్రముఖ గ్రానైట్ అధినేత ములకరాజు, పద్మశాలి సంఘం నేత మెరుగు అశోక్, పద్మశాలి సంఘం కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వారు వారు మనకు సహాయ సహకారాలు అందించారు. వారికి జిల్లా పట్టణ పద్మశాలి సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ఇప్పుడు ఒక నిమిషం దయచేసి అందరు క్రమంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బయట ఉంటున్నాడు సీట్లు.
ఏడు సంవత్సరాల నుండి మరి జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో, పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మరి వనభోజన కార్యక్రమానికి మంచి స్పందన పోయిన గతంలో గత సంవత్సరం కంటే మరి ఈరోజు చాలా సంఖ్య పెరిగినట్టు అనిపిస్తుంది. మరి చాలా మంది కూడా ఇవాళ మరి దంపతులు, కుటుంబ సభ్యులు మరి ఆనందంగా వచ్చినందుకు
దయచేసి మేడం గారిని భోజనానికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషంగా ఉంది.
రాజేష్ గారు దయచేసి మేడం గారిని భోజనానికి తీసుకెళ్ళండి.
మరి ప్రతి ఒక్కరు కూడా అందరి సహాయ సహకారాలు అందించినందుకు
చిప్ప చిప్ప గారు ప్లీజ్ ప్లీజ్ ఫోటోల తర్వాత ప్లీజ్ జరా
చేసుకుంటే ఇంకా చైతన్యం వచ్చి మన కులంలో మరి ఇంకా ముందుకు రావాలి. ముఖ్యంగా యూత్, మహిళలు మరి ముందుకు వచ్చి రాబో సంవత్సరంలో ఇంతకంటే పెద్ద ఎత్తున జరిపించాలని చెప్పి నిర్వాహకులు, మరి మన అధ్యక్షులు, జిల్లా కార్యవర్గం, మరి అందరూ కూడా పేరు పేరున ఇంత పెద్దగా నిర్వహించిన కార్యవర్గాన్ని కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు.
అన్నగారికి
స్పందన గతంలో పోల్చుకున్నట్టయితే ఈరోజు ఈ సంవత్సరం మరి కొత్తగా ఏర్పడిన హన్మకొండలో కానీ వరంగల్లో కానీ, వరంగల్లో దాదాపు ఏడు సంవత్సరాలు చేసి నిర్వహిస్తూ ఉన్నారు.
పొదిలింగ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇరవై ఒకటో డివిజన్ పద్మశాలి సేవా సంఘం యొక్క ప్రతినిధులు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి పద్మశాలి సంఘం జిల్లా నాయకత్వంలో, హన్మకొండ జిల్లా నాయకత్వంలో ప్రప్రథమంగా చేయడం జరిగింది.
గుండు కామేశ్వర్ పోపా జిల్లా అధ్యక్షుడు కుడికాల కుమారస్వామి గారిని సత్కరించిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మా కులం తరఫున మరి చాలామంది ఇవాళ అక్కడ కానీ, హన్మకొండలో కానీ, ఆ జిల్లాలో కానీ, ఈ జిల్లాలో కానీ పెద్ద ఎత్తులో కూడా యువత, మహిళలు ఎక్కువ సంఖ్యలో దంపతులు, కుటుంబ సభ్యులు సమేతంగా మరి ఇక్కడికి రావడం జరిగింది.
డివిజన్ అధ్యక్షుడు
వాస్తవానికి ఇంత స్పందన గత ఇరవై ముప్పై ఏళ్ళు లేదు.
దయచేసి అందరు చెప్పాలి.
మరి ఇవాళ మరి వనమహోత్సవం సందర్భంగా అన్ని కులాలు, ఒక పద్మశాలి కులం అనే కాకుండా అన్ని కులాలు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
దూడం సత్యనారాయణ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. దూడం సత్యనారాయణ సుజాత గారు.
మన హిందూయిజాన్ని, మన సాంప్రదాయాన్ని, మన సంస్కారాన్ని, మన సనాతన ధర్మాన్ని బ్రతికించుకోవడానికి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా కా ప్రతి ఒక్కరు కూడా హిందూ మరి కంకణంగా కంకణబద్దులై ఇవాళ ఈ కార్యక్రమాలు అన్ని కులాలలో నిర్వహించుకుంటున్నారు.
వడ్డపల్లి శ్రీకాంత్ గారిని వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
మే ఒక్క నిమిషం
చాలా ఆనందంగా ఉంది. మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా అందరూ ప్రతి ఒక్కరు, అంటే ఈ కులం ఆ కులం కాదు, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సంవత్సరానికి ఒక్కసారి ఇట్లా వెళితే చాలా బాగుంటుంది, నిర్వహించుకుంటే చాలా బాగుంటుంది.
అన్న, దయచేసి కోర్ కమిటీ సభ్యులు మాత్రమే స్టేజ్ మీద ఉండాల్సిందిగా కోరడం జరుగుతున్నది. అన్యతగా భావించొద్దు ఎవరు కూడా. ముందుగా కరీమాబాద్ వాసులు పత్తిపాక రాజేందర్ గారు, మేఘనా శారీ సెంటర్ అధినేత పత్తిపాక రాజేందర్ గారిని సాదరంగా వేదిక మీదకి స్వాగతించడం జరిగింది.
అంటే పరిచయాలు ఏర్పడతాయి, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కూడా బంధువర్గాలు కూడా పరిచయం అవుతారు.
వారిని సన్మానించవలసిందిగా జిల్లా సంఘాన్ని కోరడం ఉంది.
కాబట్టి మరి ఒకరికొకరు ఆప్యాయతంగా పలకరించుకోవడం మరి అన్ని విధాలా కూడా కుటుంబాలకు బాగా ఉంటుంది.
పత్తిపాక రాజేందర్ గారిని సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మేము మాట్లాడాల్సింది ఒక్కటే, మా పద్మశాలి కులస్తులకు మరి ప్రధానమంత్రికి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది.
తొందరగా పోడం సత్యనారాయణ గారిని, దూడం సత్యనారాయణ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జిఎస్టీ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు ఇప్పటి వరకు కూడా మరి అందలేదు.
మా యొక్క సన్మాన కార్యక్రమం స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముడి సరుకులు కానీ జిఎస్టీ కానీ పూర్తి స్థాయిలో మరి దాన్ని నిర్మూలించాలి, తీసివేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేస్తున్నాం.
పూరపాటి సంపత్ గారు ఇరవై మూడు డివిజన్ అధ్యక్షులు, పన్నెండు డివిజన్ అధ్యక్షులు మరియు మన యొక్క సహాయ సహకారాలు అందించినటువంటి పూరపాటి సంపత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడికో వలసపోయినటువంటి మరి సూరత్, బొంబాయి, భీవండి, అహ్మదాబాద్, గుజరాత్ ప్రాంతాల్లో కూడా మా వాళ్ళు మరి చేనేత కార్మికులు అక్కడికి వెళ్ళి మరి వలస జీవితాలకు ఇంకా ఫుల్ స్టాప్ పడలేదు కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని అక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి, ఇంకో విషయం ఏంటంటే మనకు ఆల్రెడీ టెక్స్టైల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
పుష్ప కేదార్ గారిని జిల్లా పట్టణ పద్మశాలి సంఘం తరఫున సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గోరడల రాజు గారు దయచేసి అందరు అక్కడ ఉండగలే, ఒక్కొక్కరిని పిలువు.
ఆ టెక్స్టైల్లో కూడా మరి ఇవాళ బీటెక్ చేసే అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు.
దయచేసి ఒకటి ఆగండి, ఒక్కరొక్కరిని పిలువు, అందరు అన్న ఉంటే ఎట్లరా?
ఎంటైర్ భారతదేశంలో మరి టెక్స్టైల్ డిజైనరింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక గుజరాత్ స్టేట్లోనే ఉన్నది భారతదేశంలో. మరి ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దక్షిణాదిన కూడా ఏ ఒక్క కాలేజీ లేదు. కాబట్టి పిల్లలు కూడా బీటెక్ చేసి ఇవాళ ఒక సబ్జెక్టు
కూచన రమేష్ అన్న,
దయచేసి అందరు దిగవలసిందిగా విజ్ఞప్తి
అంటే టెక్స్టైల్ డిజైనర్
కూచన రమేష్ అన్న,
చేస్తున్నా.
కాలేజీ కూడా,
ఎక్కడున్నా వేదిక పైకి
దయచేసి
అందులో వరంగల్లో పాపులేషన్ ఎక్కువ ఉంటారు కాబట్టి టెక్స్టైల్
రావాల్సిందిగా కోరుతున్నాం. కూచన రమేష్ అన్న,
ఇరవై ఒక్క డివిజన్
కార్ పార్క్ ఇక్కడ ఉన్నది కాబట్టి మరి అందులో ప్రధానమంత్రి గారు చొరవ తీసుకొని, ఇక్కడ నాయకులు కూడా
పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి వేదిక మీదకి దయచేసి.
ఊరుగొండ శంకర్ గారు, ఊరుగొండ శంకర్ గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాల్సింది.
కేంద్ర మంత్రులు కూడా చొరవ తీసుకొని మరి టెక్స్టైల్ డిజైనరింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ నెలకొల్పాలని చెప్పి నేను కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఊరుగొండ సతీష్ గారు, ఊరుగొండ సతీష్ గారు, ఊరుగొండ శంకర్,
పాపులేషన్లో చూసుకున్నట్టయితే
సర్గం
శంకర్ బాబా,
చాలామంది కూడా ఇవాళ మరి ఈ కార్యక్రమం తీసుకుంటూ పద్మశాలి కులస్తులు కూడా చాలా పెద్ద
దశరథ అన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బింగి మహేష్,
శంకర్ బాబా ఎక్కడన్నా వేదిక పైకి రావాల్సిందిగా
సంఖ్యలో ఇక్కడ వచ్చినందుకు
కందిగట్ల
కోరుతున్నాం.
అభినందనలు కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.
సదానందం.
ఈగ మల్లేశం, నేను పద్మశాలి జాతీయ మరి పూర్వ అధ్యక్షుణ్ణి, మరి సెంట్రల్ ఖాదీ ఇండస్ట్రియల్ బోర్డు కూడా పూర్వ డైరెక్టర్గా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి మరి ఇంత సంఖ్యలో కూడా మరి పాల్గొన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ తప్పకుండా నేను కూడా ప్రధానమంత్రిని కలుస్తా, తర్వాత ముఖ్యమంత్రిని కలుస్తాం.
కోడం వీరేష్ గారు ఎక్కడ, దినేష్, కోడం దినేష్ గారు ఎక్కడ ఉన్నా కూడా వేదిక వద్దకు రావాలి.
టెక్స్టైల్ డిజైనరింగ్ కాలేజీ దక్షిణాదిన మరి మన తెలంగాణలో వరంగల్లో మరి నెలకొల్పాలని చెప్పి ప్రభుత్వాలను డిమాండ్ చేస్తాం.
అలాగే.